కాకినాడ శాలిపేట గణేష్ మండపంలో ఆధ్యాత్మిక కాంతుల మధ్య నవరాత్రి వేడుకలు. కాకినాడ నగరంలోని మెయిన్ రోడ్ సాలిపేట ప్రాంతం వినాయక స్వామి మండపం ఆధ్యాత్మికతతో నిండి భక్తి తరంగాలను ప్రసరింపజేస్తుంది. ఈ మండపం ప్రతి ఏటా ప్రత్యేక శోభను సంతరించుకుంటూ భక్తుల సమూహాలతో కిటకిటలాడుతూ స్థానిక భక్తులు, కమిటీ సభ్యులు, రాజకీయ సామాజిక నాయకుల సహకారంతో గణపతి నవరాత్రి వేడుకలు అపూర్వంగా కొనసాగుతున్నాయి. ప్రతిరోజు జరుగుతున్న ప్రత్యేక పూజలు, భక్తి గీతాలు, హరినామ సంకీర్తనలు, సాంస్కృతిక కార్యక్రమాలు నగరవాసుల మనసులను ఆకట్టుకుంటున్నాయి. ప్రత్యేకంగా అలంకరించిన మండపం మధ్యలో అశేష కాంతులతో వెలుగొందుతున్న శ్రీ వినాయక స్వామి విగ్రహం దర్శనం కోసం భక్తులు ఉదయం నుండి రాత్రి వరకు పోటెత్తుతున్నారు. ఈ వినాయక మండపం కాకినాడ ప్రధాన రహదారిపై ఉండటం వల్ల దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు కూడా తప్పక సందర్శించే పుణ్యస్థలంగా నిలిచింది. శుక్రవారం రాత్రి జరిగిన ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమంలో ముప్పై ఐదవ డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులు గోపిశెట్టి భూరయ్య సమర్పణలో నిర్వహించిన కోలాటం విశేష ఆకర్షణగా నిలిచింది. సరస్వతి టీచర్ సారథ్యంలో జరిగిన ఈ కోలాటంలో చిన్నారులు, మహిళలు ఉత్సాహంగా పాల్గొని భక్తులను ఆధ్యాత్మిక లోకంలోకి తీసుకువెళ్లారు. గోపిశెట్టి భూరయ్య స్థానికంగా ఎప్పటికప్పుడు ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలకు అండగా నిలుస్తూ ఈ ఉత్సవాల ప్రధాన బలం అవుతున్నారు. ఆయన సమర్పణతో నిర్వహించిన కోలాటం నవరాత్రి ఉత్సవాలకు ప్రత్యేక శోభను తీసుకొచ్చిందని భక్తులు హర్షం వ్యక్తం చేశారు. ఈ ఉత్సవాల్లో ముప్పై ఐదో ward Janasena party incharge Manohar Lal Gupta, ఆలయ కమిటీ చైర్మన్ గోకరకొండ చిట్టిబాబు, నూకాలమ్మ ఆలయ కమిటీ చైర్మన్ తలాటం నాని, ఆలయ ఈవో మురళీ శ్రీనివాసరావు, కమిటీ సభ్యులు మానెం వివి శ్రీనివాసరావు, నరం శ్రీనివాసరావు, పోలిపల్లి జగన్ బాబు, పట్నాల రమణ, ఊరకరణం శ్రీదేవి, పేరూరి మాధవి మహాలక్ష్మి, నాదెళ్ల వెంకటలక్ష్మి, పందిరి సూర్యకుమారి తదితరులు పాల్గొని సంపూర్ణ సహకారం అందించారు. వారి కృషి, ఐక్యత వల్లే ఈ వేడుకలు ఎంత వైభవంగా కొనసాగుతున్నాయి. ప్రతి సంవత్సరం లాగానే ఈసారి కూడా స్వామివారి ప్రసాదమైన లడ్డూ వేలం భక్తులలో విశేష ఉత్సాహాన్ని రేకెత్తించింది. అత్యంత ప్రతిష్టాత్మక రీతిలో జరిగిన ఈ వేలం గణపతి మహిమను చాటడమే కాక భక్తుల అంకితభావాన్ని ప్రతిబింబించింది. లడ్డూ పొందడానికి భక్తులు పోటీపడి ముందుకు రావడం ఆధ్యాత్మిక భక్తి గాఢతకు నిదర్శనం. కాకినాడ మెయిన్ రోడ్ వినాయక మండపం కేవలం పూజా స్థలమే కాకుండా నగరంలో ఐక్యతకు ప్రతీకగా నిలుస్తుంది. ఇక్కడి ఉత్సవాలు కేవలం ధార్మిక పరిమితులకే కాకుండా సాంస్కృతిక ఆత్మను ప్రతిబింబిస్తున్నాయి. ప్రతి సంవత్సరం ఇక్కడ నిర్వహించే నవరాత్రి ఉత్సవాలు ప్రాంతీయ సాంప్రదాయాలను కొనసాగిస్తూ కొత్త తరాలకు భక్తి మార్గంలో దారిదీపం చూపుతున్నాయి. భక్తుల ఉత్సాహం, నిర్వాహకుల అంకితభావం, రాజకీయ సామాజిక నాయకుల సహకారం అన్నీ కలిసి ఈ వినాయక మండపాన్ని కాకినాడ నగరంలో ప్రత్యేక గుర్తింపు పొందేలా చేశాయి.
కొండబాబు ఆదేశం మేరకు తొమ్మిది రోజులు కూడా నవరాత్రులు వైభవంగా జరపడం జరిగింది.
గట్టిగా.
లడ్డూ పాట లడ్డూ పాట జరిగింది, కోలాటం జరుగుతుంది. రేపేమో నిమజ్జనం జరుగుతుంది. ఇరవై ఎనిమిదో తారీఖు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. మన శాలిపేట వాసులకి, కమిటీ సభ్యులకి అందరికీ కూడా ధన్యవాదాలు.
శాలిపేట విఘ్నేశ్వర స్వామి గుడి దగ్గర మేము కమిటీగా ధర్మకర్తగా మేము ఉన్నందుకు మేము చాలా సంతోషపడుతున్నాం. మరి ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే, మరి ఈ కూటమి ప్రభుత్వంలో మా వనమాడి కొండబాబు గారు కూడా మమ్మల్ని వేయటం మాకు ఎంతో సంతోషంగా దాయకం అయ్యింది. తర్వాత రోజుకి రెండు మూడు రకాలతో స్వామివారికి నైవేద్యం పెట్టి మన పూజలు కూడా చేయడం జరిగింది. అందుచేత ప్రతి ఒక్కరు కూడా భక్తులందరూ వచ్చి వచ్చి కూడా శాలిపేట విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులు పొందుకున్నారు. అందుచేత మే కాకినాడ నగరం అంతా కూడా సస్యశ్యామలతో అందరూ కూడా ఆరోగ్య ఐశ్వ అష్టైశ్వర్యాలతో తొలతూగాలని మేము కోరుకుంటూ అందరినీ వేడుకుంటున్నాం.
పాత్రలు అయ్యారు కాబట్టి ఈ తొమ్మిది రోజులు మేము ఎంతో ఆనందంతో భక్తులందరినీ ఆహ్వానించాం. అదే కాకుండా రేపు రోజు విఘ్నేశ్వర స్వామి యొక్క నిమజ్జన కార్యక్రమం కూడా ఎంతో ఘనంగా చేద్దామని చెప్పి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ తొమ్మిది రోజులు బోల్డన్ని కార్యక్రమాలు, కోలాటం, తో తోలుబొమ్మలాట, అలాగే నిత్యం ఇక్కడ సన్నాయి మేళం, అలాగే భజన కార్యక్రమం రోజు జరగడం జరుగుతుంది. కాబట్టి ఈ భక్తులందరూ ఎంతో ఆనందించారు. ఇలాగే ప్రతి సంవత్సరం విఘ్నేశ్వర స్వామి మనందరి మీద ఎంతో కృప చూపించాలని చెప్పి ఈ ఆలయంకి కొత్తగా నియమించిన కమిటీ అందరికీ అభినందనలు తెలుపుతూ మన సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఏ కా ఏ కార్యక్రమం చేసినా సాలిపేటలో వేసి ఉన్న వినాయకుడిని దండం పెట్టి ఈ ఇక్కడి నుంచే బయలుదేరుతారు ఎవరు కూడా. అందుకాబట్టి ఈ సంవత్సరం ప్రత్యేకంగా మా ఎమ్మెల్యే కొండబాబు గారు ఇచ్చారు కాబట్టి కాకినాడలో ఎక్కడ లేని విధంగా లైటింగ్ కానీ, పూజలు కానీ, హోమాలు కానీ ప్రతి కార్యక్రమం రోజుకో కార్యక్రమం చేసుకుంటూ ఈ తొమ్మిది రోజులు నవరాత్రులు చేయడం జరిగింది. ఆఖరి రోజు కార్యక్రమంలో కోలాటం కూడా పెట్టడం జరిగింది. కోలాటంతో పాటు లడ్డు పాట కూడా చేయడం జరుగుతుంది. గత ఎన్నడూ లేకుండా లడ్డు పాట రంగరావు వైభవంగా పాట కూడా జరిగింది. రేపు అనంతరం ఈ కార్యక్రమం అనంతరం రేపు నిమజ్జనం కార్యక్రమం కూడా తీనుమారు బ్యాండ్ మేళాలు, సన్నా మేళాలతో రంగరంగ వైభవంగా అతి వైభవంగా వినాయక స్వామిని తీసుకెళ్లి నిమజ్జనం చేయడం జరుగుతుంది. అనంతరం ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున భారీ ఎత్తున మా కొండబాబు గారి ఆదేశాల మేరకు మా కొండబాబు గారి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. నా పేరు గోపిశెట్టి బోరే, ముప్పై ఐదవ టీడీపీ ఇన్ఛార్జి. అందరూ వచ్చి వచ్చి భక్తులందరూ పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాం.